మే డే స్ఫూర్తితో విశాఖ స్టీల్ ప్లాంట్ ను రక్షించుకుందామని రాష్ట్ర సిఐటియు ప్రధాన కార్యదర్శి సిహెచ్ నర్సింగరావు పిలుపునిచ్చారు. నేడు స్టీల్ ప్లాంట్ సిఐటియు ఆధ్వర్యంలో ప్రధాన పరిపాలనా భవనం ఎదుట మే డే కావత్తు జెండా ఆవిష్కరణ జరిగింది. మే డే ప్రతిజ్ఞను స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి యు రామస్వామి కార్మికులతో చేయించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిహెచ్ నర్సింగరావు మాట్లాడుతూ మే డే స్ఫూర్తితో ఏర్పడిన 8 గంటల పని విధానాన్ని నేటి పాలకులు కాలరాస్తున్నారని ఆయన తీవ్రంగా ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చి కార్మికులను యజమానులకు కట్టు బానిసలుగా చేస్తుందని ఆయన వివరించారు. దీనికి మన రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలు సమర్థించడం శోచనీయమని ఆయన విమర్శించారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల్లో 21 లక్షల కోట్ల బడా పెట్టుబడిదారులకు మాఫీ చేసిందని ఆయన అన్నారు. ఈ ప్రభుత్వం రాక మునుపు అదాని ఆస్తి 50,000 కోట్ల నుంచి నేడు 12 లక్షల కోట్లకు పెంచుకునే విధంగా ప్రభుత్వం వ్యవహరించడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. మరలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే ఎన్నికలు లేకుండా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని అంతం చేస్తారని ఆయన తీవ్రంగా విమర్శించారు. అలాగే నేడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటున్న కోల్ సమస్యను పరిష్కరించకుండా అదానీ యాజమాన్యం వ్యవహరిస్తుందని ఆయన అన్నారు. కనుక మనమందరి ముందు ఉన్న ముఖ్య కర్తవ్యం మోడీ ప్రభుత్వాన్ని మరియు దానికి బలపరుస్తున్న వారికి తమ ఓటు హక్కుతో తగిన గుణపాఠం చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టీల్ సిఐటియు నాయకులు 78వ ward corporator doctor B Gangarao, P Srinivasaraju, B Apparao, Gangadhar, B Taudanna, TVK Raju, Krishnamurthy, Neelakantha, KV Satyanarayana, Pullarao, Maridaiah, B Prasad, B Mahesh, K Balashouri, Mohiddin, D Satyanarayana, KRK Raju, Durgaprasad, Raju, Pavan, Mahesh, Timothy Babu తదితరులతో పాటు వివిధ విభాగాల అధ్యక్ష కార్యదర్శులు మరియు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
ఇది ఈ స్ఫూర్తి అది సాధించేదాకా దానికోసం కార్మిక వర్గం ఉంటేనే మన భవిష్యత్ తరాలైనా మన బిడ్డలైనా బాగుపడతాయి. మనం ఈ రోజు ఎదుర్కొన్నటువంటి బాధలన్నీ కూడా లేకపోతే కొనసాగుతాయి. అందుకనే పెట్టుబడిదారీ విధానం ఈ రోజు ఏ స్థాయికి వెళ్ళిందంటే క్రోనీ క్యాపిటలిజం, అత్యంత లాభాలు ఆర్జించేటువంటి విధానం మోడీ ప్రభుత్వం గత 10 ఏళ్ల నుంచి కూడా అనుసరిస్తా ఉంది. భారతదేశంలో దీని ప్రభావం అనేటువంటిది చాలా తీవ్రంగా కార్మిక వర్గాన్ని ముప్పేట దాడి చేసి ఏ హక్కులు కూడా లేకుండా చేసి ఈ రోజు పెరిగినటువంటి టెక్నాలజీ, గిగ్ కార్మికులు వాళ్ళకి యజమాని ఎవడో తెలియదు. ఊబర్, ఓలా అలాగే స్విగ్గీ, ఇవన్నీ కూడా గిగ్ అంటే ఎలక్ట్రానిక్స్ ద్వారా, అలాగే ఆటోమేషన్ ద్వారా ఈ రోజు వచ్చినటువంటి అత్యంత ఆధునికమైనటువంటి సాంకేతికను ఉపయోగించుకొని 8 గంటలు కాదు, 10 గంటలు కాదు, 16 గంటలు కాదు, వర్క్ ఎట్ హోమ్ అని మన పిల్లలు కూడా చేస్తున్నారు. వాళ్ళు 24 గంటలు ఏ క్షణంలో అయినా ఆ పనిలో ఉండాల్సిందే. అటువంటి పరిస్థితి వచ్చింది. దీన్నే డిజిటల్ క్యాపిటలిజం, క్యాపిటలిజంలో ఇప్పుడు వచ్చినటువంటి నూతన అవతారం ఇది. దీని యొక్క ప్రభావం అనేటువంటిది చాలా తీవ్రంగా ఉంది. అందుకని మళ్ళా కార్మిక వర్గం దీని నుంచి తేరుకోవాలంటే ఖచ్చితంగా ఈ డిజిటల్ క్యాపిటలిజం, క్యాపిటలిస్ట్ వ్యవస్థ అనేటువంటిది కోలాలి. అందుకని మనం ఏదైతే డౌన్ డౌన్ క్యాపిటలిజం అనేటువంటి నినాదం ఉందో దీన్ని సాధించేదాకా పోరాటం అనేటువంటిది ఈరోజు ప్రధానమైన కర్తవ్యం. కానీ ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం క్యాపిటలిజాన్ని మరింత బలోపేతం చేయాలని, వాళ్ళకి ఎక్కువ లాభాలు రావాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్లనే వాడు ప్రకటించిన దాని ప్రకారం అదాని ఆస్తులు ఈ 10 ఏళ్లలో 50,000 కోట్ల నుంచి 12 లక్షల కోట్లకు ఎలా పెరిగాయని అడుగుతున్నాం. 21 లక్షల కోట్ల రూపాయలు నువ్వు రాయితీలు ఎలా ఇచ్చావు? కార్పొరేట్ ట్యాక్స్ ని మినహాయించావు, వాళ్ళు బ్యాంకులకు ఎగ్గొట్టినటువంటి లోన్లని మాఫీ చేశావు, వాళ్ళకి ఎన్ని రకాల రాయితీలు సిద్ధం కాలేదంటే దాని అర్థం ఏమిటనేటువంటి మనం ఆలోచించాలి. అత్యంత తీవ్రమైనటువంటి ఇట్లాంటి పరిస్థితిని ఈ రోజు ప్రభుత్వ రంగం అంతా కూడా ఎదుర్కొంటూ ఉంది. మళ్ళా మోడీ ప్రభుత్వమే గాని అధికారంలోకి వస్తే ఎన్నికలే ఉండవని కూడా ఈ రోజు పరకాల ప్రభాకర్ ఊరూరికి తిరిగి చెబుతా ఉన్నారు. ఈ రోజు విధానాలు, రాజకీయ విధానాలు అనేటువంటిది మోడీ భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నారు. ఈ రోజు మేడే కర్తవ్యం నెరవేరాలంటే ముందు రాజ్యాంగం ఉండాలి. భారతదేశ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం ఉండాలి. 10 ఏళ్లలో ఒక్కరోజు కూడా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలా మోడీ, ఒక్క ప్రెస్ మీట్ పెట్టలా, ఒక్కరికి సమాధానం చెప్పలా. పార్లమెంట్ లో 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని బిల్లు పెట్టి దాని మీద 4 నిమిషాలు కూడా చర్చ జరగల, ఆమోదం తీసేసుకున్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు వాటిని బలపరచడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. ఆ రకంగా కార్మికులకు హక్కులు కూడా లేకుండా చేస్తే రేపు పోట్లాడలేరు. సమ్మె నోటీస్ ఇస్తే సమ్మె ఇల్లీగల్ అవుతుంది.